Praise the lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. ఈరోజు ఏదైనా అనారోగ్యంతో నీవు బాధపడుతున్నావా? నీ చుట్టూ ఉన్నవారు నిన్ను పట్టించుకోవట్లేదని కృంగిపోతున్నావా? ఎప్పుడూ నీ చుట్టూ ఉన్నవారు నీపై జాలి చూపించాలని ఆశించకు. దేవుడు నిన్ను అలాంటి దీనమైన స్థితిలో ఉంచాలి అని ఇష్టపడట్లేదు. ఆయన జాలి నీకు ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి మనుషులు నిన్ను చూసి జాలిపడాల్సిన అవసరం నీకు రాదు. నీ దేవుడు రానివ్వడు. నీ జీవితాన్ని బట్టి, నీవు పొందుకున్న ఆశీర్వాదాలను బట్టి నీ చుట్టూ ఉన్నవారు నీ దేవుణ్ణి గుర్తించే విధంగా నీ దేవుడు నిన్ను నిలబెట్టగలడు. ప్రభు నీ జీవితంలోకి ఏవైనా సమస్యలను, బాధలను అనుమతిస్తున్నాడు అంటే వాటి ద్వారా దేవుడు మహిమపరచబడడానికి అని గమనించు. ఆ శ్రమల గుండా, సమస్యల గుండా నువ్వు వెళ్తున్నప్పుడు దేవుణ్ణి మరింత ఆనుకుని, ఆయనపై మరింత విశ్వాసం ఉంచి ప్రార్థించి వాటన్నిటి నుండి విజయం పొందుకుంటావనే నమ్మకంతోనే దేవుడు నీ మీద నమ్మకంతో వాటిని నీ జీవితంలోకి అనుమతిస్తున్నాడు. ఆయన బాధ పెట్టినను జాలి చూపే దేవుడని ఆయనను స్తుతించు.